ఇప్పుడు నేను Tirupathi కి వెళ్ళి రిటర్న్ మా ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా రాత్రి అయిపోతుంది. ఇది డెబ్బై ఇడ్లీల ఇడ్లీ పాత్ర. ఒకరు కావాలన్నారని ఆర్డర్ పెట్టి తెప్పించా. ఇందులో చిన్న రిమార్క్ ఉంది కాబట్టి దీన్ని అయితే రిటర్న్ ఇచ్చేయాలి. ఎనభై ఇడ్లీల ఇడ్లీ పాత్ర అయితే ఆర్డర్ పెడతాను, అది మేబీ రేపు వచ్చేస్తుంది. ఇది కింద పడకుండా ఉండడానికి మా నాన్న దారాలతో గట్టిగా కట్టారు. మనం Tirupathi కి వెళ్లే దారి మధ్యలోనే దీన్ని అయితే ఒక షాప్ దగ్గర వదిలేయాలి. Tirupathi కి వెళ్లే లోపు నా కంటికి ఏమేమి కనిపిస్తాయో అన్ని చూపిస్తాను, ఒకసారి చూసేయండి. లాస్ట్ లో వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇడ్లీ పాత్రను ఒక షాప్ దగ్గర వదిలేసి షుగర్ ఫ్యాక్టరీ దగ్గర ఉండే ఇండియన్ ఆయిల్ లో మూడు వందల రూపాయలు పెట్రోల్ కొట్టించా. పెట్రోల్ కొట్టించుకుని సర్వీస్ రోడ్ ఎక్కాను మామ. క్లైమేట్ చాలా బాగుందని నేను నా బైక్ ఇద్దరం కలిసి ఒక ఫోటో అయితే దిగాం. సరే మామ, ఇది నా బైక్ కాదు, నా బైక్ రెండు సంవత్సరాల నుంచి ఒక పరదా కింద రెస్ట్ తీసుకుంటుంది. దాని గురించి మీకు మళ్ళీ చెప్తాను. అలా రైడ్ చేసుకుంటూ నారాయణవనం దాటాను మామ. ఈ పెద్ద కాలేజ్ అయితే కనిపించింది. ఇది సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్, పుత్తూరు దగ్గర ఉండే పెద్ద ఇంజనీరింగ్ కాలేజ్ ఇదే మామ. ఈ అందమైన బండరాయిని మీకు చూపిద్దామనేసి బండిని అయితే పక్కకి ఆపా. స్పాట్ భలే ఉంది కదా, కింద నీళ్లు పైన కొండ. ఈ స్పాట్ కూడా పుత్తూరుకి దగ్గరలోనే ఉంది. పుష్ప సినిమా సరుకంతా నా రైట్ సైడే ఉంది చూడండి మామ, మొత్తం రెడ్ శాండిల్ ఇది. ఇంకా ఈ గూడ్స్ రైలు బండి వడమాలపేట ఊరు బయట ఉండే రైల్వే ట్రాక్ పైన అయితే వెళ్తుంది. ఆడుకుంటూ పాడుకుంటూ Tirupathi కి వచ్చేసరికి చీకటి అయిపోయింది. ఒక వస్తువు కొందామనేసి డిమార్ట్ లోపలికి వెళ్ళా. మొత్తం తిరిగిసి బయటకు వచ్చేసరికి ఒక వస్తువు పోయి నాలుగు వస్తువులు అయిపోయినాయి. ఈ నాలుగు వస్తువులకి మూడు వందల అరవై రూపాయలు ఫినిష్. అసలు నేను Tirupathi కి వచ్చింది ఈ మందు బిళ్ళల కోసము. ఇవి మా నాన్నవి. ఎలాగో అలాగే చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ మెడిసిన్ అయితే తీసుకునేసి రిటర్న్ ఇంటికి అయితే బయలుదేరేసా. వెళ్ళే దారి మధ్యలో బస్ స్టాండ్ కి ఆపోజిట్ లో ఉండే మన ఇండియన్ ఫ్లాగ్ ని చూసేసి, పుత్తూరులో ఉండే ఒక చిన్న టీ తాగేసి రప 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 అని లాక్కుంటూ నేరుగా Nagalapuram అయితే వచ్చేసా. ప్లీజ్ మామ, ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.